బెదిరిస్తే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. పోలీస్ స్టేషన్కి వెళ్తే SI గారండి మా మీద కేసు తీసుకోకుండా మమ్మల్ని ఎదురు బనాయింతాక చూసారండి. మమ్మల్ని బనాయింత కేసులు బనాయింతాక చూసి బెదిరించారండి మమ్మల్ని. అలా ఇలా పెడతామని మమ్మల్ని బెదిరించారండి. బెదిరించండి మమ్మల్ని కేసు పెట్టకుండా బెదిరించండి మమ్మల్ని చేశారండి. లక్ష్మణి, పెరవలి మండలం ముక్కావలండి మాది. మాది ముక్కావల్లో మా ఇల్లు గోడ ఇల్లు మిషన్ పెట్టండి, గోడ బద్దలు కొట్టేశారండి. గోడ బద్దలు కొట్టేశారు. 30 మంది 40 మంది దాకా వచ్చేసారండి. బద్దలు కొట్టేసి మమ్మల్ని బూతులు తిట్టి మమ్మల్ని చింపేస్తామని బెదిరించారండి. బెదిరించండి మాకు ఏమి న్యాయం చేస్తారని పోలీస్ స్టేషన్కి SI గారి దగ్గరికి వెళ్ళామండి. SI గారు ఏమో మమ్మల్ని న్యాయం చేస్తానని 2-3 సార్లు తిప్పించుకునండి. మాకు ఏమీ చేయకుండా మమ్మల్ని బెదిరించండి, మమ్మల్ని మీ మీద కేసు బనాయిస్తామనేసి చెప్పండి. మమ్మల్ని బెదిరించకుండానండి, మమ్మల్ని కేసు తీసుకోకుండానే మమ్మల్ని 3 సార్లు 4 సార్లు తిప్పించుకునండి. మీ మీద బనాయిస్తామని మా మీద కేసు పెడతామనేసి మమ్మల్ని ఎదురు మాట్లాడారండి. మాట్లాడండి మమ్మల్ని ఇలా చేశాను. మమ్మల్ని కేసు చేసి మమ్మల్ని తీసుకోకుండానండి మమ్మల్ని ఇలా చేశారండి. మాకు న్యాయం చేయాలండి పవన్ కళ్యాణ్ గారండి, లోకేష్ గారండి, చంద్రబాబు నాయుడు గారండి, చంద్రబాబు గారండి, మాకు న్యాయం చేయండి. మాకు ఇల్లు గోడ ఈ బద్దలు కొట్టేశారండి మాకండి మొత్తానికండి. 30 మంది 40 మంది వచ్చేసారండి. మా ఇంటికాడ మగవాళ్ళు ఎవరు లేరండి ఆ టయాన్ని. 10 గంటల సమయంలోనండి వచ్చండి బద్దలు కొట్టేశారండి మాకు. మేము ఆడోళ్ళమే ఉన్నామండి. బద్దలు కొట్టద్దు అనేసి అడిగినా సరేనండి వినిపించుకోలేదండి. ఎవరు వస్తారో రాని అనేసి చేశారండి. ఎవరు ఒక్కరు కూడా మాట్లాడలేకపోయారండి మమ్మల్ని. మాకు న్యాయం చేయండి, మాకు గోడ కట్టి ఇల్లు కట్టేసి ఇవ్వండి, మాకు న్యాయం చేయండి. మాకు మా అందరినీ కోరుకుంటున్నామండి నేను. పవన్ కళ్యాణ్ గారండి, లోకేష్ గారండి, చంద్రబాబు గారండి, మాకు న్యాయం చేయండి. మాకు న్యాయం చేసి మా ఇల్లు మాకు కట్టించేలా చేయండి. కూడా మాకు కేసు ఎన్నిసార్లు పెడదామని వెళ్ళినా కానీ కేసు తీసుకోలేదండి మమ్మల్ని. మళ్ళీ మా మీద కేసులు బనాయించినట్టుగానే మాట్లాడారండి, మమ్మల్ని బెదిరించారండి మమ్మల్ని. SI గారు న్యాయం చేస్తారని వెళ్తే నేను న్యాయం చేయకుండా మా మీద బనాయింతకి చూసారండి. న్యాయం చేసి వాళ్ళు మా మీద అలా పెడతానంటే మాకు ఎలా కుదురుతుందండి? మాకు ఎవరు న్యాయం చేస్తారండి? సామాన్యులు అండి మేము, ఉన్నవాళ్ళు కూడా కాదండి మేము. మాకు న్యాయం చేసి మేము పెరవలి SI గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే మాకు న్యాయం చేయకుండా మమ్మల్ని ఇలాగ అలాగని పెట్టి బెదిరించారండి. బెదిరించండి మమ్మల్ని.
కేసు పెట్టకుండా చేశారండి మాకు. చేసండి మమ్మల్ని ఇబ్బంది పెట్టారండి మమ్మల్ని. మాకు న్యాయం ఎలా జరుగుతుందో చెప్పండి. మాకు న్యాయం చేసేలా చేయండి. పవన్ కళ్యాణ్ గారండి, లోకేష్ గారండి, చంద్రబాబు గారండి, మాకు ఇలా సామాన్యులు అండి, మధ్య రకం వాళ్ళు అండి మేము. మాకు న్యాయం చేసేలా చేయండి మాకు. ఎవరైనా చంపేసినా కానీ మమ్మల్ని అడిగి చేసే వాళ్ళు ఎవరు లేరన్నట్టుగానే మమ్మల్ని చేశారండి మమ్మల్ని. SI గారి మీద యాక్షన్ తీసుకునండి. ఫలానా ఇది ఎవరు వచ్చినా కానండి అలా కేసు తీసుకునేలాగా పని చేసేలాగా మాకు సహకరించమని చెప్పండి కూడానండి SI గారి మీద. మేము పెరవలి SI గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే మాకు న్యాయం చేయకుండా మమ్మల్ని ఇలాగ అలా అని పెట్టి బెదిరించారండి. బెదిరించండి మమ్మల్ని కేసు పెట్టకుండా చేశారండి మాకు. చేసండి మమ్మల్ని ఇబ్బంది పెట్టారండి మమ్మల్ని. మాకు న్యాయం ఎలా జరుగుతుందో చెప్పండి. మాకు న్యాయం చేసేలా చేయండి. పవన్ కళ్యాణ్ గారండి, లోకేష్ గారండి, చంద్రబాబు గారండి, మాకు ఇలా సామాన్యులు అండి, మధ్య రకం వాళ్ళు అండి మేము. మాకు న్యాయం చేసేలా చేయండి మాకు. ఎవరైనా చంపేసినా కానీ మమ్మల్ని అడిగి చేసే వాళ్ళు ఎవరు లేరన్నట్టుగానే మమ్మల్ని చేశారండి మమ్మల్ని. మాకు న్యాయం చేసేలా చేయండి పవన్ కళ్యాణ్ గారండి, లోకేష్ గారండి, చంద్రబాబు గారండి.
సూపర్.